జీవనోపాధిని వెదురు సొసైటీ ద్వారా, వెదురు సొసైటీల ద్వారా, వెదురు సొసైటీల ద్వారా పట్టుకున్న వాహనాలను, మేదర్లను, ఎరుకులను, చెంచులను, మేదర్లను, ఎరుకులను, చెంచులను, వెదురు ఉత్పత్తులకు రవాణా సౌకర్యం, వెదురు
కొత్త సొసైటీలకు అవకాశం, కొత్త సొసైటీలకు అవకాశం. పట్టుకున్న బండ్లను, ఉత్పత్తులను, జీవనోపాధిని, కొత్త సొసైటీలను, కొత్త ఎదురులను.
ఆఫీసుల చుట్టూ తిరుగుతున్న ఈ ఫారెస్ట్ అధికారులు వాళ్ళే పర్మనెంట్లు ఇచ్చి వాళ్ళే బ్రహ్మాండంగా
జీవనోపాధిని, చేతి కుల వృత్తులను.
చాలా కక్ష సాధింపు ధోరణితో పర్మనెంట్ ఉన్న లారీలను తీసుకుపోయి 3 నెలల నుంచి
నెలల క్రితం అటవీ శాఖ అధికారుల అనుమతితో చంద్రికలను
మొత్తం మా గ్రామ నాయకులైతేమి, చేతి వృత్తుల వాళ్ళైతేమి మొత్తం కడుపులో
వెదురు ఉత్పత్తులపై అటవీ శాఖ ఫీల్డ్ డైరెక్టర్ నిరంతరాన్ని వెదురు ఉత్పత్తిదారుల అటవీ శాఖ అధికారులు
సొసైటీలను, సొసైటీలను.
కేవలం ఈ సబ్సిడీ పైన వెదురును సప్లై చేసి మా పేదల జీవనోపాధిని కాపాడాలా. కానీ మేము అధికార పక్షం నుండి దీనిలో పర్మనెంట్ ఉంది, పర్మనెంట్ ఉన్నా కానీ తీసుకొచ్చి లారీలు లోపల పెట్టారు. ఇది చెదులు పట్టింది, ఒక బొట్టు కమడబోది. తర్వాత దీన్ని ఏం చేయాలి? ఇదేమన్నా ఎర్రచందనమా లేకపోతే ఏమన్నా చేయాలని తప్ప ఇదేమన్నా పర్మనెంట్ తో అల్లుకునే వాళ్ళు వీళ్ళు. పర్మనెంట్ ఎక్కడి నుంచో మార్కాపురం సైడ్ నుంచి పర్మనెంట్లు తీసుకోవచ్చి బొంగులు తెచ్చుకొని అల్లుకున్నారు. ఈ సరుకును కూడా నిలబెట్టారంటే ఎఫ్డి నిరంకుశ ధోరణి ఒక్కసారి ఆలోచన చేయాలి. నిరంకుశ ధోరణి ఒక్కసారి ఆలోచన చేయాలని కోరుకుంటున్నాం.
అందరికీ ఒక్క నిమిషం. మాట్లాడతాను.
శ్రీశైలం కాన్స్టిట్యున్సీ, ఆళ్లగడ్డ కాన్స్టిట్యున్సీ కులవృత్తుల వారందరూ కలిసి ఇక్కడ సమావేశమై గత 5 నెలల నుంచి కూడా ఈ కొత్త ఎఫ్డి గారు వచ్చినాక వాళ్ళ కులవృత్తుల మీద చాలా పైశాచికంగా ఆయన నిరంకుశత్వంతో పోతున్నాడు. దానికి మా ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎమ్మెల్యేలు మాట్లాడినారు, మా అక్కడి నుంచి మా ఆఫీసర్లతో మాట్లాడినారు. అయ్యా, మీరు పట్టుకునే బండ్లు ఇప్పటికీ ఏదన్నా ఫైన్ ఇంతకు ముందు లెక్కనే ఫైన్ వేసి వదిలిపెట్టండి. మళ్ళా మీకు కావాలంటే మనం సమన్వయం మీటింగ్ ఏర్పాటు చేసి కులవృత్తుల వారిని, ఫారెస్ట్ అధికారులను అందరూ వృత్తులు ఏర్పాటు చేసుకొని సొసైటీల ద్వారా సీఎం గారితో మాట్లాడి సొసైటీల ద్వారా ఇప్పించే ఏర్పాట్లు చేస్తామని చెప్పారు. 4 నెలల నుంచి కూడా ఎక్కడి లారీలు అక్కడనే వదలకుండా డిఎఫ్ఓ గారి మీద ఎఫ్డి గారు, ఎఫ్డి గారి మీద డిఎఫ్ఓ గారు చెప్పుకుంటా ప్రజలను నానా హింస పెడుతుంటే ఈరోజు అందరూ ఆక్రోశం తట్టుకోలేక ఇక్కడికి వచ్చి ధర్నా చేయడానికి వచ్చారు. మళ్ళా ధర్నా చేయడానికి వచ్చే మా మనుషులు మా అంతా మా వాళ్ళు అవుతారు కాబట్టి అందరినీ సర్ది చెప్పి ఆఫీసర్లతో ఏమైంది అందరు మాట్లాడినారు. ఇప్పుడు మాట్లాడి లారీల కాడికి వదిలిపెడతామని చెప్పారు. రండి, ఫైన్ కట్టి లారీల కాడికి వదిలిపెడతామన్నారు. మేము పోతున్నాం ఆడికి. డిఎఫ్ఓ గారు ఏం నిర్ణయం తీసుకుంటారో చూసుకొని దాని మీద మళ్ళా ఫర్దర్ స్టెప్ వేసుకొని మా యథాయథంగా చేతి వృత్తుల వారికి ఎలాంటి ఆటంకం లేకుండా వాళ్ళు తయారు చేసుకునే దానికి రసీదులు ఇవ్వాలి. దాని మీదే మా పోరాటం అంతా. అవి సాధించేదాకా పోనీయము, అవి ఖచ్చితంగా తీసుకొని వస్తామని మరొకసారి మీ అందరి ముందు, ప్రజల ముందు కూడా మరొకసారి ఆలోచన చేస్తున్నాము. ఆ పని ఖచ్చితంగా చేస్తామని మరొకసారి మాత్రం.